Hi friends, welcome back to sujatharamvlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మా అన్న deepu birthday, చిన్న బాబుది. ఏదో చిన్నగా ఇట్లా సెలబ్రేట్ అయితే చేసుకున్నాము. ఎలా చేసామో ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా దీపు ఫ్రెండ్స్ని అయితే అందరిని ఇన్వైట్ చేసుకున్నాడు చూడండి.
ఇటు రాపేనా ఇదా దా గిట్ లోపల గిడికిరా గిడికిరా దా.
చెప్పులు ఇడిచిరా.
అయ్యో ఏ నువ్వు ఎనుకున్నావు కదా ఈ వీడియోది. ఇట్లా నిలబెట్టినట్టు పెడితే
అందరు పడుతురు.
నువ్వు అగ్గిపుల్ల.
ఓ తేజ్ వస్తాడు వద్దాం. దీపు మంచిగుండు, మంచిగుండు దీపు.
అయిపోయింది.
ఏది నీ కొడుకు మీ పడతా అయిపోయింది. నాకు చేస్తా నీ కొడుకు. నెత్తులంతా అది.
అరే పెద్ద పెట్టింది నేనైతే.
ఇటు అమ్మ పెట్టు, ఫోటో తీయండి.
ఇక్కడ మస్తు.
అవి తమ్ముడు
చిన్న బాగా పెట్టకు.
కొద్దిగా పెట్టాడు, లపలప తింటాడు.
కొంచెం పెట్టు.
అక్క తినరా.
అయిపోయింది, తినదు.
అక్క పెట్టావు ఇక నువ్వు.
నీకు ఇట్లా వస్తుందిలేవు. ఇది వస్తాలే తర్వాత వస్తా. లాస్ట్ అందరు లాస్ట్ వస్తే మస్తు వస్తుంది.
ఆమె జుట్టు పెరుగుడే, జుట్లు వేసుడే.
పోనీ.
నన్ను కానీ జుట్లు వేయాలి. వెంట్రుకలు తీస్తే
బేబీ కటింగ్ కొట్ట అది వేరే.
అరే మర్చిపోయింది నేను.
తీరు, మంచిగా తీరి.
వచ్చింది.
చేతికి ఇక నువ్వు నీకు పెడతాడు తమ్ముడు.
నాకు ఏటు చీకటి ఉంది బిడ్డ.
దీపు. దీపు.